జూనియర్ మారిపోయాడా? ఇంతకు ముందున్న పద్ధతుల్లో మార్పులు చేసుకున్నాడా అంటే నిజమే అంటున్నాయి సినీ జనాలు. ఈ మధ్య హైదరాబాద్ లో జరిగిన ఐఫా టూ థౌజండ్ సెవెంటీన్ వేడుకల్లో జూనియర్ బిహేవియర్ ని చూసి ముచ్చట పడిపోయారట సినీ జనం. సహజంగా జూనియర్ అందరితో కలిసే మనస్తత్వం లేని వ్యక్తి. అలాంటి జూనియర్ ఎందుకో అడగకపోయినా తనకు తానే తన మనసులోని మాటల్ని బయటికి చెప్పేశాడట ఐఫా ప్రేక్షకులకు. వచ్చిన అతిథులు కూడా ఆశ్చర్యానికి గురైపోయారట. సహజంగా మన తెలుగులో ఏ హీరో అయినా వేరే హీరోలను మనస్ఫూర్తిగా పొగడ్తలతో ముంచెత్తిన సందర్భాలు లేవు. ఏదో మొహాటానికి ఆ హీరో ఫంక్షన్ కి వెళ్తే ఒకటో రెండో మాటలు మాట్లాడేస్తారు. కానీ జూనియర్ ఐఫా ఫంక్షన్ లో కొత్త ఒరవడికి తెరదీశాడట. టాలీవుడ్ లో అందంగా ఉండే హీరో ఎవరిని అడిగితే టక్కున మహేష్ బాబు అని చెప్పేశాడట. దాంతో ఆడిటోరియం హర్షధ్వానాలతో మారుమోగిందట. అలాగే ఈ ఫంక్షన్ కు హోస్టులుగా వ్యవహరించిన రానా Nani లను కూడా తన బాణీలో ప్రశంసలతో ముంచెత్తేశాడట. నటుడిగా రానా అంటే ఇష్టపడతానని, వాయిస్ పరంగా Nani వాయిస్ సూపర్ అని చెప్పి అందరినీ సర్ప్రైజ్ చేశాడు మన జూనియర్. సహజంగా ఇలాంటి వాటికి దూరంగా ఉండే జూనియర్ లో వచ్చిన ఈ మార్పును చూసిన సినీ జనాలు ముందు ముందు తారకను కొత్తగా చూడొచ్చు అని చెప్పుకుంటున్నారట. మంచిదే, ఎదిగే కొద్దీ ఒదగమని పెద్దలు చెప్పారు కదా. అలాగే పెద్దల మాట చద్దన్నం మూట అని కూడా చెప్పారు. దూకుడు ప్రమాదకరం, వివేకం, ఆలోచన విధానంలో మార్పులతో విజయం మన పక్కన ఎప్పుడూ ఉంటుంది. జూనియర్ ఆ విధంగా ప్రవర్తిస్తారని ఆశిద్దాం.